కమలాకర్, మంజుల. ఇంతకుముందు ఇల్లు లేకుండా ఎక్కడ ఉన్నారు అప్పుడు? కిరాయికి ఉన్నారు. ఎప్పటి నుంచి అనుకుంటారు మీ సొంత ఇంటి నిర్మాణం కావాలని? ఆ? ఇప్పుడు నెరవేరింది కలంటావా?
మేము అమ్ముకొని రెండు మూడు సంవత్సరాలు అవుతుంది సార్. అప్పటి నుంచి మాకు గుర్తు రావట్లేదు.
ఆ?
ఎప్పుడు కట్టుకుంటే మంచిగా ఉండేది అనిపిస్తుంది. కానీ మీరు ఇచ్చిన మేము మాకు ఇల్లు మళ్ళీ మంచిగా కట్టుకున్నాం, సొంత కట్టుకున్నాం.
ఇందిరమ్మ రాజ్యం.
సహారం సహారం లేకపోతే ఇప్పుడు వాళ్ళకి కట్టకపోదు మాకు ఇల్లు ఏం లేదు. మేము కట్టుకో కట్టుకోము అన్న ఉద్దేశం మీద ఉన్నాము.
అమ్మా, మీ ఇంటి గృహ గృహప్రవేశం అందరూ శుభాకాంక్షలు తల్లి. ఆ, మీరు కుడికాలు ముందు పెట్టి, ముందు పెట్టు, కుడికాలు పెట్టు. నువ్వు కుడికాలు పెట్టుకో. అక్కడ
చాలా సంతోషం ఇది.
ఆ, నువ్వు కూడా ఈ సంతోష సమయంలో ఏడేళ్ల కిరాయికి ఉండి సొంత ఇల్లు వచ్చిన సందర్భంగా ఇందిరమ్మ రాజ్యమా?
ఏడ్చిందన్న, ఏడ్చిండ్రు బాగా.
అవునా?
ఆ, ఇల్లు లేక అప్పుడు టీఆర్ఎస్ పీరియడ్లో మస్తు ఏడ్చిండ్రు. ఇప్పుడు మొన్న ఇంటి ముందర సీసీ రోడ్ వచ్చింది. మొన్న మీరు ఎన్ఆర్ఈఎస్ ఈ ఇక్కడ సీసీ రోడ్ వచ్చింది, ఇల్లు వచ్చింది.
అవు, సీసీ రోడ్ కూడా వచ్చింది. అది సంతోషం. గృహప్రవేశ శుభాకాంక్షలు. రైట్, రైట్ అమ్మా, సంతోషం.
సంతోషం, చాలా సంతోషం.
ఓకే. అంతకుముందు ఎక్కడ ఉంటారు మీరు? కిరాయికి ఉందిరా?
సెవెన్ ఇయర్స్ అవుతుంది. ఈ సైకిల్ వాడు సెవెన్ ఇయర్స్ అవుతుంది.
ఏడేళ్ళ నుంచి కిరాయికి ఉంటుంది. ఇప్పుడు ఏమనిపిస్తుంది మీకు సొంత ఇంటి కాదు?
సంతోషం, చాలా సంతోషం.
బిల్ ఎంత పడ్డది ఇప్పటికి?
నాలుగు లక్షలు పది.
నాలుగు లక్షలు పడ్డది. ఏ స్లాబ్ బిల్ వాడన్నా?
స్లాబ్.
ఐదు ఐదు లక్షలు.
క్లాస్ క్లాస్ ఫినిషింగ్ ఫైనల్.
అంటే ఏడేళ్ళు కిరాయికి ఉంటుందా?
కిరాయికి ఉన్నది.
మీ ఊళ్ళో ఎన్ని వచ్చినాయి?
ఇరవై నాలుగు వచ్చినాయి.
ఇరవై నాలుగు. ఇరవై నాలుగు ఎంత? ఇరవై నాలుగు మంది ఎంతమంది కట్టుకుంటారు మీ?
అందరం కట్టుకుంటుంది, అందరం కట్టుకుంటాం.
పంతొమ్మిది పంతొమ్మిది స్టార్ట్ అయింది.
పంతొమ్మిది స్టార్ట్ అయ్యింది.
ఒక రెండు మూడు ల్యాండ్ ప్రాబ్లమ్స్.
ఓకే, రైట్. నూతన గృహ ప్రవేశ శుభాకాంక్షలు మీకు. అంత మంచి జరగాలి ఇంట్లో.
బత్తిని.
శాసనసభ్యులు పెద్దలు ఆ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినారు. వారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ వారితో పాటు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, ఎంపీడీఓ గారు, అట్లాగే ఇందిరమ్మ కమిటీ సభ్యులు, మళ్ళా మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్, గ్రామ ప్రముఖులు, సీఏలు, అందరు మహిళా సంఘాలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. అంటే టైం సందర్భం లేదు, దయచేసి అన్యతా భావించద్దు. గౌరవ శాసనసభ్యులు గారు ఇందిరమ్మ ఇల్లు గృహ ప్రవేశానికి రావడం జరిగింది. రాత్రి తొమ్మిది గంటలకు అడగానే తప్పకుండా వెంకటేష్ వస్తా అని చెప్పి, అంటే ఆనవాయితీ సారే చీర అంటే సారే చీరే అందరు ఎవరైతే ఇందిరమ్మ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు ఇందిరమ్మ ఇళ్లలో పోతే తప్పకుండా ఆ ఇంటికి వచ్చి సారే చీర పంపిణీ చేయడం జరిగింది. దానిలో భాగంగా మరి రావడం జరిగింది. ఆ రాగానే మరి మా మహిళలకు కూడా అందరికీ చీరలు ఇవ్వాలని చెప్పి చెప్పగానే అన్నగారు ఓకే అన్నారు. అందుకే దయచేసి వేరే అన్యతా భావించొద్దు. అన్నగారికి టైం లేకపోవడం వల్ల ముఖ్యుల ముఖ్యులైతే ఎవరైతే చీరల పంపిణీ లాంచ్ చేసిపోతారో దయచేసి ఇంకోటి, అందరూ మహిళా సంఘంలో లేని వారికి కూడా ఉన్నా లేకున్నా ఎవరు వస్తే వాళ్లకు తప్పకుండా చీర ఇస్తారు. మహిళా సంఘంలో ఉన్న వాళ్ళకే చీర ఇస్తామని కాదు, ఎవరు వస్తే వారికి చీరలు ఇవ్వాల్సిందిగా ఇంతకుముందుకే గౌరవ శాసనసభ్యులు గారు చెప్పిండ్రు. అట్లాగే ఏపీఎం గారు కూడా చెప్ప చెప్పడం జరిగింది. ఎవరు ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మహిళలందరికీ కూడా గతంలో ఇచ్చిన ప్రభుత్వం కంటే మంచి నాణ్యమైన చీర అందించాలనే లక్ష్యంతో మరి ఇవ్వడం జరుగుతా ఉంది. ఇటు కార్యక్రమానికి సంబంధించి మరి గౌరవ